ఈ ప్రపంచంలో కొన్ని నిజాలు బయటకి రావడానికి భయపడతాయి. ఎందుకంటే అవి బయటపడ్డ రోజున అధికారానికి ముసుగు ఊడిపోతుంది. అలాంటి ఒక భయంకరమైన నిజమే Epstein files. Jeffrey Epstein డబ్బున్నవాడు, అధికారం ఉంది, ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన వ్యక్తులతో స్నేహం కూడా ఉంది. కానీ ఆ వెలుగు వెనక ఒక చీకటి గది కూడా ఉంది. అందులో బాధ, కన్నీళ్లు, భయంతో వణికిపోయిన చిన్న వయసు అమ్మాయిల కథలు కూడా ఉన్నాయి. వాళ్ళు ఏం తప్పు చేశారు? పేదరికంలో పుట్టడం వాళ్ళు చేసిన తప్పా? లేక కలలు కనడమే వాళ్ళ నేరమా? జాబ్ ఇస్తాం, సహాయం చేస్తాం అని చెప్పి వాళ్ళ జీవితాలను నరకంగా మార్చారు. ఎప్స్టీన్ ఒక్కడే కాదు, అతను ఒక గేటు మాత్రమే. ఆ గేటు వెనక రాజకీయ నాయకులు, బిలియనర్లు, పెద్ద పెద్ద సెలబ్రిటీలు ఉన్నారని ఆరోపణలు. అందుకే ఇది ఒక్క వ్యక్తి కథ కాదు, ఇది ఒక్క వ్యవస్థ చేసిన నేరం. ఈ ఫైల్స్లలో పేర్లు ఉన్నాయి, కానీ పూర్తిగా కనిపించవు. సాక్ష్యాలు ఉన్నాయి, కానీ నిజం పూర్తిగా బయటపడదు. ఎందుకంటే నిజం బయటపడితే చాలా పెద్ద కుర్చీలే కూలిపోతాయి. 2019లో ఎప్స్టీన్ జైల్లో చనిపోయాడు. అధికారికంగా ఆత్మహత్య అన్నారు. కానీ ఒక చిన్న ప్రశ్న ఇంకా గాలిలోనే తేలుతుంది. అతను నిజంగా చనిపోయాడా? లేదా మాట్లాడకుండా చేశారా? ఎందుకంటే అతను బతికి ఉంటే చాలా మంది పేర్లు బయటపడేవి. అతను చనిపోయాడు, కానీ బాధితుల గాయాలు చనిపోలేదు. వాళ్ళ గొంతులు నొక్కేశారు, కానీ వాళ్ళ కన్నీళ్లు డాక్యుమెంట్స్గా మారాయి. అయినా కూడా ఫైల్స్ రిలీజ్ చేసినప్పుడు చాలా పేర్లు బ్లాక్ అయ్యాయి, చాలా నిజాలు కట్ అయ్యాయి. ఈ ప్రపంచంలో డబ్బు ఉంటే న్యాయం కొనుక్కోవచ్చా? అధికారం ఉంటే పాపాన్ని తుడిచేయవచ్చా? బాధితుల కన్నీళ్లు ఎప్పటికీ ఫైల్లోనే బందీగా ఉండిపోతాయా? Epstein Files అంటే కేవలం పేపర్లు కాదు. అవి న్యాయం కోసం ఎదురుచూస్తున్న అరుపులు, మాట్లాడే అవకాశం రాక చనిపోయిన నిజాలు, మరియు ఇంకా బయటపడని చీకటి పేర్లు. నిజం ఎప్పటికైనా బయటకి వస్తుంది, కానీ ఆలస్యం అయితే బాధితుల జీవితాలు తిరిగి రావు. అందుకే Epstein Files ఇంకా ప్రపంచాన్ని నిద్రపోనివ్వడం లేదు. నిజం పూర్తిగా బయటపడుతుందా? లేదా ఈ కేసు కూడా మరో చీకటి రహస్యంగా మిగిలిపోతుందా? ఇది మాత్రం కాలమే చెప్పాలి.